మెగా హీరో సినిమాలో అదిరిపోయే డ్యాన్సులు. మెగా హీరోలంటే ముందుగా గుర్తొచ్చేది హుషారెత్తించే డ్యాన్సులు. అవే వారిని అందరిలోకి కాస్త ప్రత్యేకంగా నిలబెడుతుంటాయి. ఇక యువ హీరోల్లో చరణ్, బన్నీలతో సమానంగా Sai Dharam Tej కూడా అదిరిపోయే స్టెప్పులు వేయగలడు. అందుకే ఆయన సినిమా అంటే మెగా ఫ్యాన్స్ పాటలు, వాటిలోని డ్యాన్సుల విషయంలో కొంచెం పట్టింపుగా ఉంటారు. ఆ విషయం తెలిసిన తేజ్ తన సినిమాల్లో అభిమానులను సంతృప్తిపరిచేలా డ్యాన్సులు ఉండేలా చూసుకుంటాడు. ప్రస్తుతం ఆయన చేస్తున్న జవాన్ సినిమాలో అలాంటి డ్యాన్సులే ఉండనున్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చిత్రీకరణ సాగుతున్న ఈ సినిమాలో ఒక మాస్ పాటలో తేజ్ ఎలాంటి కట్స్ లేకుండా కంటిన్యూగా నిమిషం పాటు వేసే స్టెప్ ఒకటి ఉంటుందట. కొద్దిసేపటి క్రితమే అన్నపూర్ణ స్టూడియోస్లో జరిగిన షూటింగ్లో దాన్ని చిత్రీకరించారట. అది ఫ్యాన్స్కు తప్పకుండా నచ్చుతుందని చిత్ర యూనిట్ అంటున్నారు. బీవీఎస్ రవి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాలో మెహరీన్ కౌర్ హీరోయిన్గా నటిస్తుండగా సెప్టెంబర్ ఒకటిన సినిమాను రిలీజ్ చేయనున్నారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.